gs wedding collections అండి. అనంతపురంలో నియర్ ఐరన్ బ్రిడ్జ్ దగ్గర అయితే వీళ్ళ షాప్ అయితే ఉంటుంది. ఇంట్లో నుంచి వీళ్ళు మానిటర్ చేస్తున్నారండి. చాలా తక్కువ బడ్జెట్ లో పట్టు సారీస్ అందిస్తున్నారు. ఇప్పుడు సంక్రాంతికి thirty five percentage flat discount. ఒక రకంగా చెప్పాలంటే ఎలాంటి మార్జిన్ లేకుండా, ఎందుకంటే తను కొత్తగా యూట్యూబ్ అండ్ ఇన్స్టా స్టార్ట్ చేసింది. సో మీ అందరి సపోర్ట్ కోసం మంచి డిస్కౌంట్ అయితే ఇస్తుంది అనమాట ఇప్పుడైతే. సో ఈ శారీస్ అయితే మాత్రం అద్భుతంగా ఉన్నాయండి. మీరు ఎక్కడి నుంచైనా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. లోకల్ వాళ్ళైతే మీరు డైరెక్ట్గా ఇక్కడ ఇంటికి అయితే వచ్చేయచ్చు అనమాట. నేను ఐరన్ బ్రిడ్జ్ అయితే హౌస్ వస్తుంది. మీరు చూస్తున్న ఈ సారీ ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ అండి. డిస్కౌంట్ పై నేను ప్రైజెస్ చెప్తున్నాను. సాఫ్ట్ పట్టు వస్తుంది, మొత్తం బుట్టా వివింగ్ రిచ్ పళ్ళుతో వస్తుంది. వింటేజ్ కలర్ కాంబినేషన్, బార్డర్ కూడా చాలా రిచ్గా ఉంది. పదహారు వందల యాభై రూపాయలు మాత్రమేనండి డిస్కౌంట్ పోయి. నెక్స్ట్ ఇది ఎంత వస్తుందండి మన ప్రైస్?
ఈ సారీ ప్రైస్ వచ్చేసి మనకి సెవెంటీన్ హండ్రెడ్ వస్తుంది. థర్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్తో వస్తుంది.
ఆఫర్ పోయేసి వస్తుంది.
వస్తుంది.
సో ఈ చెక్స్ ప్యాటర్న్ వింటేజ్ ఉంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఓకే.
టిష్యూ ప్యాక్ తో వస్తుంది.
జస్ట్ ఇది చాలా ట్రెండింగ్ ఉంది ఈ శారీస్ అనేసి, చాలా బాగున్నాయి ఇవి.
అన్ని కూడా కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి ఇంతకీ.
ఓకే.
సో సెవెంటీన్ హండ్రెడ్ కలర్స్ ఉన్నాయి.
ఇందులో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. Okay.
Only seventeen hundred rupees అండి. అండ్ ఈ శారీ అయితే మీకు అందరికీ కూడా పిచ్చ పిచ్చకి నచ్చుతుందండి, ఎందుకంటే కొత్త వివింగ్ కాన్సెప్ట్ అండి ఇది. సో మంచి రాణి పింక్ పైన ఈ విధంగా వింటేజ్ కాన్సెప్ట్ తో మీకు ఇట్లా ఈ విధంగా చెక్స్ బార్డర్స్ వచ్చేసి మొత్తం అంతా కూడా బుట్ట వివింగ్ తో వస్తుంది. After discount only nineteen hundred rupees అండి. మార్కెట్లో మీకు ఇది రెండున్నర వెయ్యి మూడు వేల రూపాయలు తక్కువ ఉండదు, కానీ వీళ్ళు నైన్టీన్కి ఇచ్చేస్తున్నారండి. శారీ మనకు సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ వస్తుందండి. కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉందన్నమాట. టిష్యూ ప్యాక్ వద్దనుకున్న వాళ్ళకి ఈ విధంగా జరీ వీవింగ్ తో వస్తుందండి. అండ్ ఈ శారీ చూడండి, మనకు నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ తో వస్తుంది అనమాట. సో సూపర్గా ఉంది. ఇది కూడా మొత్తం జంగిల్ థీమ్ తో కలర్ ఆప్షన్ అవైలబిలిటీలో ఉంది. అన్ని కూడా ఆపోజిట్ బార్డర్ కాన్సెప్ట్ తో వస్తాయండి. అన్ని శారీస్ కూడా అద్భుతంగా ఉన్నాయి. అండ్ ఈ శారీ చూడండి ఎంత బాగుంది చూడండి, కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి ఇది కూడా మనకు నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ తో వస్తుందండి. చూడండి సూపర్ ఉంది. ప్రతి దాంట్లోనూ డబల్ షేడ్ ఉంది, కలర్ ఆప్షన్ ప్రతి దాంట్లోనే ఉంది, ఆపోజిట్ కాన్సెప్ట్ తో వస్తాయన్నమాట.
డబల్ షేడ్ వస్తుంది శారీ కూడా. ఓకే.
అండ్ ఈ శారీ అయితే హైలైట్ అండి. ఇది కొత్త వీవింగ్ అనమాట. మొత్తం అంతా మీకు పల్లకి డిజైన్ వచ్చింది, బార్డర్ అంతా కూడా చాలా బాగుంటుంది.
ఫర్ వెడ్డింగ్కి అయితే చాలా బాగుంటుంది.
డిస్కౌంట్ పోయి two thousand three hundred రూపీస్తో వస్తుంది.
okay.
ఇలాంటి శారీస్ అయితే చాలానే ఉన్నాయండి వీళ్ళ దగ్గర వచ్చేటప్పటికి. సో ఇవన్నీ కూడా థర్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ పోయిన తర్వాత మీకు చెప్తున్న ప్రైజెస్. వీటిలో మీకు కలర్ చార్ట్ ఉన్నాయి, ఇంకా డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. మీ బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారు కదా, మొత్తం అన్ని కూడా పట్టు, ఓన్లీ సెమీ పట్టు వీళ్ళ దగ్గర స్పెషల్ అని చెప్పొచ్చు అనమాట. మీరు రావాలన్నట్లయితే జిఎస్ వెడ్డింగ్ కలెక్షన్ మనకు అనంతపురంలో నియర్ ఐరన్ బ్రిడ్జ్ దగ్గర అయితే వస్తుంది. ఈ లొకేషన్ అంటే ఎక్కడ చెప్పాలంటే మనకు
లొకేషన్ అంటే near Malalamma temple opposite first turn కానీ లెఫ్ట్ సైడ్ వస్తుంది మన హౌస్.
ఐరన్ బ్రిడ్జ్ దగ్గర నుంచి కొంచెం బస్ స్టాండ్కి వెళ్ళే దారిలో కొంచెం ముందుకు వచ్చి కాల్ చేసినా వీళ్ళకి అడ్రస్ చెప్తారండి. లేదా డైరెక్ట్గా మీరు
ఒకవేళ మీకు నెంబర్ కాంటాక్ట్ పెట్టాం కదా, దానికి కాల్ చేసినా నేను వచ్చి రిసీవ్ చేసుకుంటాను.
రిసీవ్ చేసుకుంటారు. డైరెక్ట్గా మీరు బుక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఈ నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి. థర్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారనమాట. వీళ్ళ పేజ్ కూడా కొలాబ్ చేస్తాను. ఫర్దర్ అప్డేట్స్ కోసం మీరు చెక్ చేయండి.